అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ ఫిఫ్టీ టూ. అసలేం జరుగుతుంది జాను? నువ్వు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు? నీకు నాకు మధ్య ఫిజికల్ రిలేషన్ వచ్చింది. దాని అర్థం మన మనసులే కాకుండా శరీరాలు కూడా ఒక్కటయ్యాయి అని. అలా ఒక్కటైన శరీరాలు ఎలా వేరుపడతాయి? కాస్త అయినా బుద్ధి ఉందా నీకు అనుకుంటూ బాధపడుతూ ఆ రోజు నిద్రకి కరువయ్యాడు. నెక్స్ట్ డే మార్నింగ్ తొందరగా నిద్ర లేచిన అర్జున్ ఇక అన్నపూర్ణమ్మ గారు చెప్పిన ప్లాన్ ఫాలో అవ్వాలి అని నిర్ణయించుకొని ఆఫీస్కి రెడీ అయ్యాడు. రోజు కంటే ముందే అర్జున్ నిద్ర లేచి రెడీ అవ్వి బయటికి వచ్చేశాడు. ఏంట్రా ఈరోజు ఇంత ఫాస్ట్గా వచ్చేసా? అడిగారు భానుమతి గారు. భాను, వాడు ఏం చేసినా నువ్వు అడగకు, అర్థమవుతుందా? నా మనవడు ఏం చేసినా దానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది బయటికి వచ్చిన అన్నపూర్ణమ్మ గారు చెప్పారు. నువ్వు సూపర్ నానమ్మ అంటూ సైడ్ నుంచి అన్నపూర్ణమ్మ గారిని హక్ చేసుకుని, నీ కోడలు లేచిందా మమ్మీ? అడిగాడు అర్జున్ భానుమతి గారిని చూస్తూ. ఏ కోడలురా, పెద్ద కోడలా చిన్న కోడలా? అడిగారు భానుమతి గారు. నేను తాళి కట్టిన ఈ ఇంటి కోడలు అన్నాడు అర్జున్. తను ఉదయమే లేచింది, సహస్ర కోసం తనకి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తుంది అన్నారు భానుమతి గారు. అవునా, సరే అయితే ఇంతకీ సహస్ర ఎక్కడుంది? ప్రశ్నించాడు అర్జున్. తను దీపం పెట్టి తులసి కోటకి నీళ్లు వేయడానికి వెళ్ళింది అన్నారు భానుమతి గారు. Okay, thank you so much my dear mummy అంటూ అక్కడి నుంచి సహస్ర గారి దగ్గరికి వెళ్ళాడు Arjun. Good morning Arjun. Very good morning Sahasra. నువ్వు ఇంత తొందరగా ఇప్పటి నుంచి లేవడం నేర్చుకున్నావు? ప్రశ్నించింది సహస్ర నవ్వుతూ. అలా అయిపోతుందిలే, ఇంకేంటి మరి అంటూ తను అనుమానం తీర్చుకునే ప్రయత్నం చేశాడు. చెప్పాలి, అయినా నువ్వేంటి ఇక్కడ? లోపలికి వెళ్ళు, కాఫీ తీసుకొస్తాను అంది సహస్ర. చుట్టూ చూశాడు అర్జున్. అక్కడ ఎవ్వరూ లేకపోవడం గమనించి వెళ్ళి సహస్రని వెనక నుంచి చుట్టుకున్నాడు అర్జున్. కానీ ఎక్కడ తను సహస్రకి తగలకుండా, సహస్ర తనకి తగలకుండా ఇంచ్ గ్యాప్ మెయింటైన్ చేస్తూనే ఉన్నాడు. ఏం చేస్తున్నావు? పిచ్చి పిచ్చిగా ఉందా? ఇలాంటి బిహేవియర్ ఎప్పటి నుంచి నేర్చుకున్నా? కోపంగా అడిగింది సహస్ర. ఇంతకు ముందు కూడా ఇలాగే ఉండేవాళ్ళం కదా, అప్పుడెప్పుడు ఇలా అనలేదు, ఇప్పుడు మాత్రం ఎందుకు ఇలా అంటున్నా? కావాలనే ప్రశ్నించాడు అర్జున్. ఏంటి ఆటలుగా ఉందా? నువ్వు నేను ఎప్పుడు ఇలా ఉన్నాము అంటూ రెండు క్షణాలు ఆగి ఏదో ఆలోచన మెదిలినట్టు అర్జున్ వైపు తిరిగి, వచ్చింది నిజంగా నేనా, లేదు అంటే ఆ ఆకాంక్ష వాళ్ళు ఏమైనా నాటకం ఆడుతున్నారా అని డౌట్ పడుతున్నావా?
అలాంటప్పుడు ఏదైనా ఓరల్ క్వశ్చన్స్ అడుగు, నేను చెప్తాను. అంతేకాని ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసి కోపం తెప్పించకు అర్జున్ అంది సహస్ర. అర్జున్ నవ్వుకుంటూ సహస్ర నుంచి దూరం జరిగి, ఇప్పటి వరకు డౌట్ ఉండేది, ఇప్పుడు క్లియర్ అయిపోయిందిలే, నీతో కొంచెం మాట్లాడాలి, అలా లాన్లో కూర్చొని మాట్లాడుకుందాం రా అన్నాడు అర్జున్. ఇద్దరు లాన్లో ఉన్న ఉయ్యాలలో కూర్చున్నారు. ఇప్పుడు చెప్పు అర్జున్, ఏం మాట్లాడాలి ప్రశ్నించింది సహస్ర. అసలు ఆ రోజు ఏం జరిగింది నీకు గుర్తుంటుంది కదా, ఏం జరిగిందో చెప్తావా అడిగాడు అర్జున్. అర్జున్, నేను చెప్తాను, కానీ ఇక్కడ కాదు. ఒకవేళ జాను విన్నది అంటే తను తట్టుకోలేదు, అందుకే నీకు నేను చెప్తాను, కానీ ఇక్కడ కాదు, ఆఫీస్లో అంది సహస్ర. సరే అయితే ఒక టూ డేస్ రెస్ట్ తీసుకొని అప్పుడు ఆఫీస్కి రా అన్నాడు అర్జున్. అవును, ఇంతకీ రిషి అన్నయ్యతో నిన్నే మాట్లాడడమే అవ్వలేదు, అన్నయ్యతో కూడా మాట్లాడాలి అంది సహస్ర. అవును, అన్నయ్యకి అవని గురించి తెలుసా ప్రశ్నించింది సహస్ర. తెలుసు అన్నాడు అర్జున్. అవును, ఇంతకీ అవని ఎక్కడుంది అడిగింది. ఉండాల్సిన ప్లేస్లో చాలా అంటే చాలా సేఫ్గా ఉంది. దురాశ దుఃఖానికి చేటు అంటారు కదా, అది లైవ్లో అనుభవిస్తూ ఉంది అన్నాడు అర్జున్. ఈ మాటలు చెప్తున్నప్పుడు అర్జున్ వాయిస్లో చేంజ్ ఇట్టే పసికట్టింది సహస్ర. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చింది జాను. జాను రావడం చూసి అర్జున్ కావాలనే సహస్రతో క్లోజ్గా నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నాడు. అది చూసిన జాను ఒక్కసారిగా బిగుసుకుపోయి ఉండిపోయింది. తనకి తెలియకుండానే తన కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతూ ఉన్నాయి. ఇంకొక క్షణం అక్కడ ఉంటే ఏమవుతుందో అని భయపడ్డ తను అక్కడి నుంచి వెళ్ళిపోయింది తన రూమ్కి. మంచం మీద కూర్చొని ఇందాక అర్జున్ సహస్రతో క్లోజ్గా మూవ్ అవుతున్న దృశ్యాలు గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంది. అసలేంటిది, ఎందుకు నాకు ఏడుపు వస్తుంది? నేను కావాలి అనుకుంది ఇదే కదా, బావ అక్కతో క్లోజ్గా మూవ్ అవ్వాలి అని. కానీ బావ అలా చేస్తుంటే నాకెందుకు ఏడుపు వస్తుంది, అసలేంటిది అనుకుంటూ బాధపడుతూ ఉంది జాను. ఒక పక్క బావ నాకు కావాలి అనిపిస్తుంది, ఇంకో పక్క అక్క బాధపడకూడదు అనిపిస్తుంది. అసలేంటిది, ఎందుకు నేను ఎటూ తేల్చుకోలేని డైలమాలో పడిపోయాను అనుకుంటూ ఉండగానే, అర్జున్ని వదిలి నువ్వు ఉండగలవా? మీ అక్కతో తను నవ్వుతూ మాట్లాడితేనే నువ్వు చూస్తూ ఉండలేకపోతున్నావు. అలాంటిది తను మీ అక్కని పెళ్లి చేసుకొని నీ కళ్ళ ముందే తనతో కాపురం చేస్తూ ఉంటే నువ్వు చూస్తూ ఉండగలవా? ఇంకా మించిపోయింది ఏం లేదు జాహ్నవి. ఇప్పటికైనా అర్జున్ దగ్గరికి వెళ్ళి నీ తప్పు ఒప్పుకో. నువ్వు లేకపోతే నేను ఉండలేను బావా అని చెప్పు. తర్వాత తనే చూసుకుంటాడు, తనే మీ అక్కతో మాట్లాడతాడు.
అని తన ఇన్నర్ తనకి వినిపిస్తూ ఉంటే ఇంకో పక్క ఇంకో ఆలోచన. జాను, నువ్వు ఇంత స్వార్థంగా ఎలా ఆలోచించగలుగుతున్నా? అసలు అర్జున్ love చేసింది నిన్ను కాదు, మీ అక్కని. మీ అక్క చనిపోతే కూడా తను నిన్ను పెళ్లి చేసుకోలేదు. ఇంట్లో వాళ్ళ బలవంతం మీద తాళి కట్టాల్సి వచ్చింది అంతే. అంత మాత్రానికే తను నిన్ను ప్రేమిస్తున్నాడు అని నువ్వు ఎలా అనుకుంటున్నా? లేదు, తను నీతో ఉండడం న్యాయం కాదు, మీ అక్కతో ఉండడమే న్యాయం. మీ అక్క కోసం ఆలోచించు జాను. తను చిన్నప్పటి నుంచి నీకోసం ఎన్ని త్యాగాలు చేసింది, అవన్నీ మర్చిపోయావా? లేదు అంటే అవన్నీ గంగలో కలిసిపోయాయా అంటూ ప్రశ్నించింది. సరే అయితే ఒకవేళ అర్జున్ జానుని ప్రేమించలేదు అని అనుకుందాం, మరి వాళ్ళ మధ్య జరిగిన కలయిక ఇష్టం లేకుండా ప్రేమ పుట్టకుండానే జరిగిందా? ప్రశ్నించింది మొదటి ఇన్నర్ వాయిస్. అది ఏదో వీక్ మూమెంట్లో అలా జరిగిపోయింది, అన్నీ మనం పట్టుకొని కూర్చోకూడదు, అర్థమవుతుందా అంటూ మరోవైపు నుంచి చెప్పుకొచ్చింది ఇంకొకటి. అలా కాదు జాహ్నవి, నువ్వే ఆలోచించుకో. ఏదైనా సరే ఒకటికి వంద సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో. ఇక నీ జీవితం, నువ్వు అర్జున్కి దూరంగా బతకలేవు కాబట్టి తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం. ముందు అర్జున్ దగ్గరికి వెళ్ళి నీ మనసులో ఉన్న మాట చెప్పు అంటూ ఫస్ట్ ఇన్నర్ వాయిస్ ఆగిపోయింది. దాని మాట గాని విన్నావంటే లోకంలో స్వార్థపరురాలిగా మిగిలిపోతావు. కాబట్టి అర్జున్ని మీ అక్కకి వదిలేసి నువ్వు సైడ్ అయిపోతేనే మంచిది అంటూ మాయమైంది సెకండ్ ఇన్నర్ వాయిస్. అసలేం జరుగుతుంది, ఇప్పుడు నేనేం చేయాలి అనుకుంటూ ఆలోచిస్తూ తన తల పట్టుకొని కూర్చుంది జాను. ఇంతలో బయట డోర్ చప్పుడు అవడంతో తన ఆలోచనల నుండి బయటికి వచ్చి లేచి వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది జాను. ఏం చేస్తున్నావే లోపల? డోర్ తీయడానికి ఇంత టైం ఎందుకు పట్టింది? అడిగింది సహస్ర. ఏం లేదక్కా, ఏదో ఆలోచిస్తూ ఉన్నాను అంతే అంది జాను. అవునా, ఏం ఆలోచిస్తున్నావు అంతలా? అనుమానంగా అడిగింది సహస్ర. ఎప్పుడూ ఉండేవేలే, ఇంతకీ బావ నీతో ఏం మాట్లాడుతున్నాడు? అడిగింది జాను. అర్జున్ నాతో మాట్లాడతాడు, మామూలుగానే, చాలా రోజులైంది కదా అందుకనే మాట్లాడుతున్నాడు. అర్జున్కి అనుమానంగా ఉంది, వచ్చింది నిజంగా నేనా లేదు అంటే ఆకాంక్ష ఏమైనా ప్లాన్ చేస్తుందా అని డౌట్గా ఉంది, అందుకే అదే అడిగాడు అంది సహస్ర. అవునా, నువ్వేం చెప్పా? అడిగింది జాను. నేనేం చెప్తాను, నేను సహస్రానే అని చెప్పాను, అదే నిజం కదా. అయినా తన అక్క ప్లేస్లో వేరే అమ్మాయి వస్తే నా చిట్టి చలి ఎప్పుడో కనిపెట్టేస్తుంది కదా, ఏమంటావ్? అడిగింది సహస్ర. అంతే కదా అంటూ నవ్వుతూ చెప్పింది జాను కూడా. ఇంతలో అన్నపూర్ణమ్మ గారు పిలవడంతో అక్కడి నుంచి కిందకి వెళ్ళింది జాను. డ్రెస్ చేంజ్ చేసుకోవడం కోసం డోర్ క్లోజ్ చేసింది సహస్ర. అయ్యో, ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి, అమ్మాయిని చూపించండి అన్నారు ఆయన. ఇంకొక పది నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంది, అందుకే పది నిమిషాల తర్వాత తీసుకొస్తాము అన్నారు ఆయన.
అవునా, అయితే ఓకే అండి అంటూ పెద్దవాళ్ళు మాటల్లో పడిపోయారు. పది నిమిషాల తర్వాత మధు అమ్మగారు వెళ్ళి మధుని తీసుకొని అక్కడికి వచ్చారు. రిషి మధు వైపు కాకుండా ఎటో చూస్తూ ఉండడం గమనించిన రిషి తండ్రి గారు, రే అమ్మాయి వైపు చూడు, పరువు తీయకు, అన్నీ మాట్లాడే కదా ఇక్కడికి తీసుకొచ్చాను, అమ్మాయి వైపు చూడు ఎంత లక్షణంగా ఉందో అన్నారు ఆయన. దేవుడా, ఏంటి నాకు ఈ టార్చర్ అనుకుంటూ తల తిప్పి మధు వైపు చూశాడు. అంతే, మధు వైపు చూసిన రిషి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఏంటి ఈత, చిచ్చి, లోకంలో వేరే సంబంధమే లేనట్టు మా నాన్న దీన్ని నాకు కట్టపెట్టాలి అని చూస్తున్నాడా అనుకుంటూ మనసులోనే మధుని తిట్టుకుంటూ ఉన్నాడు రిషి. అమ్మా మధు, అబ్బాయిని చూడు అంటూ మధు తండ్రి చెప్పడంతో తల ఎత్తి రిషి వైపు చూసింది. దేవుడా, వీడా, లోకంలో వేరే అబ్బాయి లేనట్టు మా నాన్న వెతికి వెతికి వీడిని తీసుకొచ్చాడేంటి అనుకుంటూ రిషి వైపు కోపంగా చూస్తూ ఉంది మధు. ఏమైనా మాట్లాడుకోవాలి అనుకుంటే వెళ్ళి మాట్లాడుకోండి అంటూ మధు తండ్రి చెప్పడంతో పైకి లేచాడు రిషి. ఏం మాట్లాడతాడు వీడు నాతో అనుకుంటూ కోపంగా రిషి వైపు చూస్తూ అలానే కూర్చొని ఉంది మధు. లేచి అబ్బాయిని రూంలోకి తీసుకొని వెళ్ళు అంటూ మధు తల్లి చెప్పడంతో ఇక చేసేదేం లేక లేచి రిషి వైపు ఒకసారి చూసి నడిచింది. రిషి మధు వెనకే నడిచాడు. మధు రిషిని తన రూంలోకి తీసుకుని వెళ్ళింది. ఇదిగో చెప్తున్నాను, మర్యాదగా బయటికి వెళ్ళి నీకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని చెప్పు అంది మధు. ఏంటి, నువ్వు హీరోయిన్ అయిపోయి నన్ను విలన్ని చేద్దాం అనుకుంటున్నావా కోపంగా అడిగాడు రిషి. కొత్తగా చేసేదేముంది, నువ్వు ఎలానో విలన్వే కదా రిషి వైపు కాకుండా ఎటో చూస్తూ చెప్పింది మధు. వాట్, నీ కంటికి నేను విలన్లా కనిపిస్తున్నానా కోపంగా బుసలు కొడుతూ అడిగాడు రిషి. అదే కదా నేను కూడా చెప్తున్నాను, నువ్వు విలన్వి, నీ మొహానికి నేను కావాలా? నేను వద్దు అని చెప్తే మా నాన్న బాధపడతారు, అందుకే నిన్ను చెప్పమని చెప్తున్నాను అంది మధు. హలో, నీకేనా నాన్న ఉన్నది? మాకు కూడా నాన్న ఉన్నారు, ఆయన కూడా ఫీల్ అవుతారు. నేను చెప్పను, నువ్వే వెళ్ళి చెప్పుకో అన్నాడు రిషి. రేయ్, మర్యాదగా చెప్తున్నాను, నిన్ను ఆఫీస్లో భరించడమే ఎక్కువ, అలాంటిది ఇంట్లో కూడా భరించాలి అంటే నెల రోజుల్లో మెంటల్ లేచి మెంటల్ హాస్పిటల్లో జాయిన్ అవుతాను. కాబట్టి మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళిపోయి చెప్పు అంది మధు. నీకు నెల రోజులైనా పడుతుందే, నీ దెబ్బకి నాకు వారం రోజులకే మెంటలెక్కుతుంది. అయినా అసలు మనిషి అన్నవాడు నిన్ను భరించగలడా? నువ్వు నీ ముష్టి ఫేసు అన్నాడు రిషి మధు వైపు కాకుండా ఎటో చూస్తూ. ఏంట్రా ఎక్కువ వాగుతున్నా, ఎలా కనిపిస్తున్నా నీ కంటికి? ఎక్కువ తక్కువ వాగితే కాళ్ళు చేతులు విరక్కొడతాను అంది మధు. చా, నువ్వు విరక్కొడతా ఉంటే చూస్తూ ఊరుకుంటాం, మరి కొడితే వెళ్ళి ఆ డోర్కి అతుక్కొని చేస్తావు, వేస్ట్ ఫెలో అన్నాడు రిషి. నీతో నాకు గొడవ అనవసరం, మర్యాదగా బయటికి వెళ్ళి నీకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని చెప్తావా చెప్పవా అంది మధు. వెంటనే రిషి బుర్రలో ఏదో ఆలోచన వచ్చినట్టు, సరే, నిన్ను భరించే కంటే మా నాన్న ఫీల్ అయినా బెటర్ అనుకుని నో చెప్తాను పదా అన్నాడు రిషి. అది అది ఈ మధు అంటే అంటూ గర్వంగా ముందుకి వేసిన జడను వెనక్కి నెట్టి బయటికి నడిచింది. చాలా టెమటములున్నాయే నీకు, చెప్తా చెప్తా పదా అనుకుంటూ అక్కడి నుంచి వెనకే బయటికి వచ్చాడు రిషి కూడా. అమ్మా ఏం డిసైడ్ అయ్యారు అనగానే రిషి వైపు చూసింది మధు. రిషి ఏదో మాట్లాడడానికి ప్రయత్నించగా ముందుగా మాట్లాడిన మధు, నాన్న నాకు ఈ పెళ్లి ఇష్టమే, ఆయనకి ఇష్టమైతే నాకే ప్రాబ్లం లేదు అంది మధు తన ఇన్నోసెంట్ని చూపిస్తూ. చచ్చావే నా చేతిలో అనుకుంటూ మధు వైపు చూశాడు రిషి. బాబు మీకు ఈ పెళ్లి ఇష్టమేనా అడిగారు మధు తండ్రి. రిషి తన తల్లిదండ్రుల వైపు చూశారు. తన తల్లిదండ్రులు తను ఏం చెప్తాడా అని కుతూహలంతో తన వైపే చూస్తూ ఉండడం గమనించి నవ్వుకుంటూ మధు పేరెంట్స్ వైపు చూశాడు. వాళ్ళ మొహంలో కూడా సేమ్ అదే భావం కనిపించడంతో ఆఖరిసారి మధు వైపు చూశాడు. వీడెందుకు ఏం చెప్పడం లేదు, ఇంతకీ ఇప్పుడు చెప్తాడా చెప్పడా అనుకుంటూ గోర్లు కొరుక్కుంటూ తల దించేసి కన్ను మాత్రమే పైకి ఎత్తి రిషి వైపు చూస్తుంది. అది మరి నాకు నాకు మరి ఈ పెళ్ళి అంటూ ఆపి మధు వైపు చూశాడు. చెప్పురా బాబు, నాకెందుకు ఈ టెన్షన్ అన్నట్టు చూసింది మధు. రిషి నవ్వుకుంటూ, అమ్మ నాన్న అత్తయ్య మావయ్య నాకు ఈ పెళ్లి ఇష్టమే అన్నాడు రిషి. అది విన్న పెద్దవాళ్ల మొహంలో ఆనందం కనిపిస్తే మధు మొహంలో మాత్రం ఏడుపు కనిపిస్తుంది. మధు ఏడుస్తున్నట్టు ఎక్స్ప్రెషన్ ఇవ్వడం చూసిన రిషి నవ్వుకుంటూ మధుకి దగ్గరగా జరిగి, ఎలా ఉంది మన దెబ్బ, అస్సలు కోలుకోలేదు కదా, ఇక నుంచి నీకు నరకమేనే, ఈ రిషి గారిని కెలికితే ఎలా ఉంటుందో నీకు తెలియాలి, బాయ్ స్వీట్ హార్ట్ అంటూ మధు చెవి దగ్గర కేవలం తనకి మాత్రమే వినిపించేలా చెప్పి తిరిగి మధు నుంచి దూరం జరిగాడు రిషి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.